Hello friends, welcome back to our channel. ఇప్పుడు మనం మాట్లాడుకునే విషయం చాలామంది నమ్మలేనిది కానీ నిజం. మన దగ్గర సాధారణంగా ఉన్న పది రూపాయల నాణెం ఒకటి ఇప్పుడు మార్కెట్లో వేలాది రూపాయల విలువకు అమ్ముడవుతోంది. ప్రత్యేకంగా చెప్పాలంటే కొన్ని రకాల పది రూపాయల నాణాలు ఆరు వేల ఐదు వందల రూపాయల వరకు ధర పలుకుతున్నాయి. ఇదే నిజంగా ఆశ్చర్యంగా ఉందిగా. మన దేశంలో నాణాల రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ద్వారా మింటింగ్ చేయబడతాయి. వీటిని హైదరాబాద్, ముంబై, కోల్కతా, నోయిడా వంటి నగరాల్లో ఉన్న మింట్లలో తయారు చేస్తారు. ఈ నాణాలపై కనిపించే చిన్న చిహ్నాల ద్వారానే ఆ నాణెం ఎక్కడ ముద్రించబడిందో మనం తెలుసుకోవచ్చు. ఉదాహరణకు ముంబై మింట్ నుంచి వచ్చిన నాణాలపై చిన్న బొమ్మలతో పాటు కింద చిన్న గోళాకారపు పాయింట్ ఉంటుంది. నోయిడా నుంచి వచ్చిన వాటిలో ఏ గుర్తు ఉండదు. కోల్కతా నాణాలపై తారాగణం ఉంటుంది. ఈ చిన్న విషయాలు చూస్తేనే మనం ఈ నాణెం విలువను అంచనా వేయగలుగుతాం. ఇప్పుడు మనం మాట్లాడుకునే నాణెం ఇది పది రూపాయల నాణెం. ఇది సాధారణంగా మనకు దొరికే నాణాలలాగా ఉంటుంది. కానీ ఇది రెండు వేల పదహారులో విడుదలైన ప్రత్యేక వెర్షన్. దీని ప్రత్యేకత ఏంటంటే ఈ నాణెం యొక్క డిజైన్, మింట్ గుర్తులు, దాని నిర్మాణం కొంతమంది సేకరణకారులకు చాలా విలువైనదిగా మారింది. ముఖ్యంగా నోయిడా మింట్ నుంచి వచ్చిన ఎలాంటి గుర్తులు లేని రెండు వేల పదహారు పది రూపాయల నాణెం ఇప్పుడు ఎంతో కొద్ది మాత్రమే అందుబాటులో ఉంది. అందుకే దీని విలువ పెరిగిపోతోంది. నాణెం లోపల భాగం పసుపు రంగులో ఉంటుంది. బయట చుట్టూ వెండి వలె మెరిసే సిల్వర్ కలర్ ఉంటుంది. మధ్యలో భారతదేశం యొక్క చిహ్నమైన అశోక స్తంభం ఉంటుంది. దిగువన భారత్ మరియు ఇండియా అనే రెండు భాషల్లో ఉంటుంది. వెనుక భాగంలో పది సంఖ్యతో పాటు ముద్రించబడిన సంవత్సరం కనిపిస్తుంది. ఈ నాణెం అత్యంత అరుదైన వెర్షన్, ఎందుకంటే ఇది అతి తక్కువ నాణాలుగా మాత్రమే విడుదలయ్యింది. రిజర్వ్ బ్యాంకు కొన్ని నాణాల్లో చిన్న చిన్న మార్పులతో ప్రత్యేక సంచికలను రిలీజ్ చేస్తుంటుంది. అలాంటి ప్రత్యేక సంచికల్లో ఒకటిది. కొంతమంది సేకరణదారులు వీటిని కొనుగోలు చేయడానికి వేల రూపాయల వరకు ఖర్చు చేయడానికైనా సిద్ధంగా ఉన్నారు. ఈ నాణెం ఇప్పుడు పలు ఆన్లైన్ ప్లాట్ఫామ్స్లో అమ్ముడవుతోంది. ఓఎల్ఎక్స్, క్విక్కర్, ఈబే వంటి వెబ్సైట్లతో కొంతమంది తమ దగ్గర ఉన్న ఈ ప్రత్యేక నాణాన్ని వేలానికి పెట్టారు. కొంతమంది రెండు వేల రూపాయల నుంచి ఆరు వేల ఐదు వందల రూపాయల వరకు ధర కోరుతున్నారు. నిజంగా ఆసక్తికరంగా ఉందిగా. ఒక చిన్న నాణెం, అది కూడా మన చేతిలో పడే సాధారణ నాణెంలాగే కనిపించే నాణెం ఇలా విలువైనదిగా మారిపోవడం సృష్టిలో మహత్తరమైన విషయం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.